నూతనంగా జనరల్ మేనేజర్ గా సౌత్ సెంట్రల్ రైల్వేలో బాధ్యతలు చేపట్టిన శ్రీ వాత్సవ్ ఇటీవల పలువురు నాయకులతోటి, ఎంపీలతోటి సమావేశం ఏర్పరిచి దొనకొండలో రైళ్లు నిలుపుదల గురించి పలువురు నాయకులు పలుసార్లు అభ్యర్థనలు చేస్తూ ఇచ్చిన ఆర్జీల మేరకు తక్షణమే స్పందించి 4 ఎక్స్ప్రెస్ ట్రైన్లను దొనకొండ నిలుపుదలకు హామీ ఇచ్చినట్లు తెలియజేశారు. ఇందులో భాగంగా పలువురు ప్రయాణికులు, మండల ప్రజలు అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ కృతజ్ఞత తెలియజేశారు.
ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో కరోనా టైం నుండి ఎక్స్ప్రెస్ ట్రైన్లు నిలుపుదల ఆగి ఉండడం వలన ఇప్పటి వరకు ఏ రైలు నిలుపుదల లేక దొనకొండ అభివృద్ధికి నోచుకోలేదని పలువురు తెలియజేస్తూ, ఇటీవల రైళ్లు నిలుపుదలపై సౌత్ సెంట్రల్ రైల్వే జనరల్ manager Shri Vasav ఈ నెల 10వ తేదీ నుండి రైళ్లు రాత్రివేళ ఎక్స్ప్రెస్ రైళ్లు నిలుపుటకు పర్మిషన్ ఇచ్చినట్లు తెలియజేశారు. వివరాల్లోకి వెళ్ళగా 17211 మచిలీపట్నం యశ్వంతపూర్, 17212 యశ్వంతపూర్ టు మచిలీపట్నం మరియు 17224 నర్సీపట్నం టు హుబ్లీ, 17225 హుబ్లీ టు నర్సీపట్నం, 18047 హౌరా to Vasco da Gama, 18048 Vasco da Gama to Howrah, 18463 Bhubaneswar to Bengaluru city, 18464 Bengaluru city to Bhubaneswar ఈ రైళ్లను వయా దొనకొండ మీదుగా దొనకొండలో నిలుపుదల గురించి ఆర్డర్ ఇచ్చినట్లు తెలియజేశారు.
మా సుదీర్ఘకాల సమస్యను గత వారంలో జరిగిన సౌత్ సెంట్రల్ రైల్వే general manager Shri Vastav గారి యొక్క ప్రకటనతో మా అందరికీ ఎంతో శుభకరమైన పరిణామంకు GM గారు ఈరోజు రైళ్ల రాకపోకల గురించి నిలుపుదల చేస్తూ గతంలో మాకు కరోనాకు ముందు ఆగుతున్న బండ్లన్నింటినీ తిరిగి స్టాపేజీని రెస్టోర్ చేసిన GM గారికి మా రైల్వే దొనకొండ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున GM గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గతంలో మాకు రాత్రుల్లో బండ్లు హౌరాకు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, బెంగళూరు వెళ్ళాలన్నా, హుబ్లీ వెళ్ళాలన్నా రాత్రులు ఎక్స్ప్రెస్లు కరోనా అనంతరము ఏ బండి కూడా నిలుపుదల లేకుండా ఉన్నది. మేము గత 4 సంవత్సరాల నుంచి GM గారికి అనేక సార్లు వినతి పత్రములు ఇచ్చినాము. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన శ్రీవాస్తవ్ గారు మా యొక్క దొనకొండ సమస్యను పరిష్కరించి అన్ని బండ్లను నిలుపుదల చేసినందుకు GM గారికి మా యొక్క పెన్షనర్స్ రైల్వే అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ విషయం కొరకు ప్రయత్నం చేసిన మా మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ గారికి మరియు రైల్వే బోర్డు ఒంగోలు సిద్ధా మేడం గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మార్కాపురం ZRCC member Sankanala పెద్ద ఆయనకు కూడా మేము మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఒక అవకాశాన్ని, ఈ బండ్ల నిలుపుదలను మండలంలోని ప్రయాణికులందరూ ఉపయోగించుకొని దొనకొండ స్టేషన్ అభివృద్ధికి పాటుపడగలరని మన దొనకొండ మండల రైల్వే పెన్షనర్స్ ఏమి దొనకొండ మండలం గ్రామంలో ఉన్న రైల్వేను ఉపయోగించుకుంటున్న ప్రయాణికులందరికీ ఒక శుభ పరిణామంగా చెప్పుకుంటూ పూర్వ వైభవం దొనకొండ స్టేషన్ కూడా తీసుకొస్తూ అలాంటి ఆదాయాన్ని కూడా సమకూర్చుకున్నట్టుకు అందరూ ఈ రాత్రికాల బండ్లనందరినీ ఉపయోగించుకోగలరని ప్రత్యేకంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ యొక్క విషయాన్ని మండల ప్రజలందరూ గమనించి ఈ రైళ్ల రాకపోకలలో అందరూ పాలిభాగస్తులు కావాలని ప్రత్యేకంగా వారిని వేడుకొంచున్నాను. మరొక్కసారి ట్రైన్ హాల్ట్ల విషయంలో GM గారికి ఏమి మేము రైల్వే మినిస్టర్ ద్వారా కానీ ఒత్తిడి తెచ్చిన ప్రతి ఒక్క పార్టీ రాజకీయ నాయకులందరికీ మా పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ మరి ముఖ్యంగా GM గారికి మా రైల్వే పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మా డివిజనల్ రైల్వే మేనేజర్ గుంటూరు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్.